Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ గుండె దడ. దీనికి తగ్గించేటువంటి మార్గాలు ఏంటో తెలుసుకుందాం. గుండెల్లో ఏర్పడేటువంటి దడను పాల్పిటేషన్స్ అంటాము. జనరల్గా హార్ట్ రేట్ అంటే ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, బీపీ చెక్ చేయించుకుంటాం. బీపీ చెక్ చేసినప్పుడు డాక్టర్ గారు హార్ట్ రేట్ మీది ఇరవై ఉంది, ఇరవై రెండు ఉంది అని చెప్తుంటారు. హార్ట్ రేట్నే పల్స్ రేట్ అని కూడా అంటూ చెప్తాము. దీన్నే మనం నాడీ వైద్యంగా చెప్పుకోవచ్చు. అంటే నాడి చూసినప్పుడు సుమారుగా ఒక యుక్త వయసు దాటిన వ్యక్తికి ఇరవై లోపు ఉండాలి. ఇరవై ఒకటి రెండు అటు ఇటుగా కూడా ఉన్నా పర్వాలేదు. కానీ అంతకుమించి ఎక్కువగా ఓ ఇరవై ఎనిమిది ముప్పై వరకు ఉంటే ఇది హార్ట్ రేట్ పెరిగింది అని అర్థం. అంటే పాల్పిటేషన్ తీవ్రంగా వస్తున్నాయని అర్థం. దీనికి చాలామంది ముందుగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే చేయించాల్సినటువంటి ముఖ్యమైన పరీక్ష ఈసీజీ పరీక్ష చూస్తాము. ఈ ఈసీజీ పరీక్షలో ఏమైనా అబ్నార్మల్గా గుండె పనితీరు ఉందా అనే విషయం తెలుస్తుంది. గుండెకు వెళ్ళేటువంటి రక్తనాళాలు వాటిల్లో ఏమైనా ఫ్యాట్ డిపాజిట్ అధికంగా ఉన్నప్పుడు గుండె కొట్టుకునేటువంటి పనితనం అనేది బాగా ఎక్కువగా జరుగుతుంది. దానివల్ల హార్ట్ రేట్ అనేది అబ్నార్మల్గా రావచ్చు. అయితే ఇది దీనికి నిర్ధారణ అనేది కేవలం ఈసీజీ పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. కొందరిలో ఏ విధంగా ఉంటుందంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఆ గుండె దడ తగ్గిపోవచ్చు. లేదా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొందరికి గుండె దడ పెరుగుతుంది. దీన్ని మనం వైట్ కాలర్ హార్ట్ రేట్ పాల్పిటేషన్స్గా చెప్పుకుంటాము. అంటే డాక్టర్ గారిని చూసి హార్ట్ దడ ఎక్కువగా కొట్టుకోవడం, అంటే ఆ హాస్పిటల్ ఫీలింగ్ అనేది వల్ల కూడా కొంచెం యాంగ్జైటీకి లోనవడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యమైనటువంటి ప్రధాన కారణమే యాంగ్జైటీ. తీవ్రమైనటువంటి మానసిక ఆందోళన ఎక్కువగా ఉన్నప్పుడు, నిద్ర సరిగ్గా లేకపోయినప్పుడు, కాఫీలు టీలు అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు, ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులకు, అలాగే మహిళల్లో ప్రెగ్నెన్సీ సమయంలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది అధికంగా ఉంటుంది. అలాగే మహిళల్లో నెలసరి సమయంలో కూడా గుండె దడ ఎక్కువగా పెరిగే ప్రమాదం ఉంటుంది. కొందరికి మెనోపాజల్ దశల్లో అంటే పీరియడ్స్ ఆగిపోయేటువంటి దశల్లో కూడా ఈ హార్ట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కూడా గుండె దడ అధికంగా కావచ్చు. ఇక అంతేకాకుండా థైరాయిడ్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు ఈ లక్షణాన్ని మనం గమనిస్తూ ఉంటాము. ఇది కాకుండా కొందరికి గర్భసంచి తీసేయడం జరుగుతుంది సర్జరీ ద్వారా. అంటే అధికంగా నెలసరి బ్లీడింగ్ అవుతుందనేటువంటి వ్యక్తులకు పీరియడ్స్ ఎక్కువగా ఉన్నది, ఇబ్బందికరంగా ఉన్నప్పుడు గర్భసంచిని తీసేస్తారు. అలా గర్భసంచిని తీసేయడం మూలంగా కూడా ఈ విధమైనటువంటి పాల్పిటేషన్స్ రావచ్చు. అయితే ఇది కేవలం గుండెకు సంబంధించిన అంశమా, ఇతర కారణాల వలన తెలుసుకోవడానికి మనకు ఈసీజీ పరీక్ష చాలు. సో దీంట్లో ఆ ఈసీజీ ఏమైనా అబ్నార్మల్గా ఉన్నట్లయితే దానికి అనుగుణంగా మందులు వాడుకున్నట్లయితే తగ్గిపోతుంది ఈ సమస్య అనేది. అయితే ఇది నిర్ధారణ చేసుకునేందుకు ఒకసారి చూసినటువంటి ఈసీజీతో మనం నిర్ధారణకు రాలేము. ఓ రెండు మూడు సార్లు చూడాలి. అంటే ఉదయము, సాయంత్రము, రాత్రి వేళల్లో చూడడం మంచిది. ఇంకా బాగా అక్యురేట్గా నాకు తెలియాలండి గుండెకు సంబంధించి ఇబ్బంది అయినా కాదా అని తెలుసుకోవాలంటే ఇప్పుడు మనకు పక్క ఎముక ఉంది, ఈ కాలర్ బోన్ అంటాము, క్లావికల్ అంటాము. ఇక్కడ ఈ పక్కన ఏర్పడుతున్నటువంటి ఎముకని అడ్డంగా ఉన్నటువంటి ఎముక, దాని కింద ఒక చిన్నపాటి హోల్టర్ మెషిన్ అంటాము. ఆ ఆ మెషిన్ని అమర్చినట్లయితే అది మనతోనే ఉంటుంది. అంటే ఓ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు దాన్ని అబ్జర్వ్ చేసి ఒక చిన్న చిప్ ఉంటుంది, అది డాక్టర్ గారికి ఇస్తే డాక్టర్ గారు చూసుకొని ర్యాండమ్గా చూస్తారు. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో చూసి ఆ ఈసీజీ ఏమైనా అబ్నార్మల్గా ఉంది దానికి అనుగుణంగా మాత్రలు రాసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎలా అనుకుంటారంటే రిపోర్ట్ నార్మలే ఉంది, డాక్టర్ గారు అడ్మిట్ అవ్వమన్నారు అనేటువంటి కంగారు, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అక్కడ డాక్టర్ని కూడా బ్లేమ్ చేయలేము. సో అలా ర్యాండమ్గా రెండు మూడు రీడింగ్స్ చూసినట్లయితే ఈసీజీ ఏమైనా అబ్నార్మల్గా ఉందంటే దానికి అనుగుణంగా మందులు వాడుకుంటే చాలా చక్కగా తగ్గుతుంది. ఇకపోతే దీనికి థైరాయిడ్ కరెక్షన్ కూడా చేసుకోవాలి. ఏమైనా థైరాయిడ్ హార్మోన్ లెవెల్ వల్ల ఇబ్బంది గురు గురవుతున్నట్లయితే దానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాలీఫ్లవరు, క్యాబేజీ, ముల్లంగి లాంటి ఐటమ్స్ రాత్రి భోజనంలో ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. టీ కాఫీలకు చాలా దూరంగా ఉండాలి. ఒకవేళ ఇలాంటి లక్షణము మనకు అనిపిస్తుంది, గుండె దడ అధికంగా అనిపిస్తుంది అన్నప్పుడు మనం శ్వాస బ్రీతింగ్ ఇన్స్పిరేషన్ ఎక్స్పిరేషన్ అంటే గాలి పీల్చుకుని వదిలేటువంటిది ఒక నిమిషానికి సుమారుగా పదిహేడు నుంచి ఇరవై సార్లు తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువగా జరుగుతుందంటే అది ఖచ్చితమైన ఆందోళన. సో మానసిక సమస్యలు ఉండేటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక దీనికి మనం అలా లక్షణం అనిపించినప్పుడు చిన్నగా చేసుకోగలిగినటువంటి చిట్కా వైద్యం ఏంటంటే ఓ రెండు మూడు లవంగాలు తీసుకోండి. తీసుకొని ఆ లవంగాల్ని బుగ్గన పెట్టుకొని చిన్నగా చప్పరిస్తూ ఉండండి. కాస్త రసాన్ని మింగుతూ ఉండు. పదిహేను ఇరవై నిమిషాల్లో చిన్నగా రసం స్వాలో చేయండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కొంత ఉపశమనం ఉంటుంది. అలా అలా జరిగిన ప్రతిసారి ఓ రెండు మూడు సార్లు అలా రిపీట్ చేసి చూడండి. ఆ తర్వాత లవంగాన్ని పీల్చి పిప్పి చేసుకొని మింగినా పర్వాలేదు, లేదా ఊచేసినా పర్వాలేదు. కానీ ఇలా చేస్తుంటే కొంతమేర ఇందులో ఉండేటువంటి ఆల్కలైన్ గుణం అనేది, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. దానివల్ల గుండె వేగాన్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఇదేంటంటే ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా మాత్రమే. అంటే డాక్టర్ గారు అందుబాటులో లేరు, కొంచెం దూరంగా వెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం ఈ చిన్న చిట్కా పనిచేస్తుంది మీకు. సో డాక్టర్ గారి అవైలబిలిటీని బట్టి మళ్ళీ హాస్పిటల్లో వెళ్ళి పరీక్షలు చేయించుకోవచ్చు. హోమియోపతిలో కూడా దీనికి ఒక మంచి మందు ఉంటుంది. నోట్ చేసుకుంటే చాలామంది వ్యూవర్స్ నోట్ చేసుకోవచ్చు. నాట్రమోర్ అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. ఎన్ ఫర్ నెస్ట్ నాట్రమోర్ అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. ఈ మందు డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకపోయినప్పటికీ కూడా కొంతమేర అంటే ఒక పది పదిహేను రోజుల వరకు కొంత కంట్రోల్ పెట్టేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ మెడిసిన్ సరైన మోతాదులో వాడితే కూడా ఈ సమస్య అనేది చాలా అదుపులోకి వస్తుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి మంచి టాపిక్తో మళ్ళీ రేపు కలుసుకుందాం. Keep watching. Thank you.